సోషల్ మీడియా ఒకవైపు, సోషల్ మీడియా మొదట్లో బాగుండింది, ఇప్పుడు ఇది యాంటీ సోషల్ మీడియాగా తయారైపోయింది. వచ్చే వార్తలు హైలైట్స్ హెడ్డింగ్ ఉంటుంది యూట్యూబ్ లో, లోపల పోతే అసలు ఆ విషయమే ఉండదు. మీరు దగ్గర లాగడం కోసం ఆ హెడ్డింగ్, లోపల పోతే ఆ లోతుగా ఆ విషయం అసలు సంబంధమే లేదు. నేను మొన్న చూశాను దాంట్లో రేవంత్ రెడ్డికి రాడ్డు దింపిన వెంకయ్య అని. హారిబుల్. నేను ఈ ఉచితాలు అనుచితమా అన్నాను. దానికి నేను చంద్రబాబు నాయుడు మీద రేవంత్ రెడ్డి మీద పదం కూడా చూడండి, పదం ఏంటి సంస్కారవంతమైన పదం పెట్టాడు అప్పుడు యూట్యూబ్ వాడు. నేను అటు చూస్తుంటే జనరల్గా వచ్చింది, ఎప్పుడు రేవంత్ రెడ్డి నేను అసలు మాట్లాడలేదే అనుకున్నాను. నా గురించి అటు రాస్తే ఈ దేశానికి ఉపరాష్ట్రపతిగా పనిచేసి కొద్దిగా అనుభవం ఉన్న వ్యక్తుల గురించి అట్లా పెడితే యూట్యూబ్ సోషల్ మీడియాలో ఇంకా మామూలు వాళ్ళ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, అంతా బాధపడుతున్నారు వాళ్ళందరూ కూడా. అంటే అకౌంటబిలిటీ లేదు సోషల్, కాబట్టి అకౌంటబిలిటీ ఉండే విధంగా సోషల్ మీడియాని సరిదిద్దాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. నేను సోషల్ మీడియాకి వ్యతిరేకం కాదు, కానీ ఈ ధోరణి అవుతుందో ఈ ధోరణి మాత్రం కూడా మంచిది కాదు.